సివి ఆనంద్ గారు గోవాకెళ్ళి సప్లయర్ చైన్ కూడా బ్రేక్ చేసినటువంటి పరిస్థితి. అందుకే నేను ఒకటే మాట కోరుతా ఉన్నా, దయచేసి కొంచెం థ్రిల్ అనిపిస్తున్నట్టు మొదటిసారి స్నేహితుడు బర్త్డే రోజు ఇంకో కార్యక్రమం రోజు ఇది వాడు కొద్దిగా నీకు మంచిగా హాయిగా ఉంటుందంటే అది అలవాటుగా మారి జీవితాలు చెడిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి సమాజంలో మనం బాధ్యతగా వ్యవహరించాలంటే ఇటువంటి సమాజ హితం కాని పనులు, సమాజానికి నష్టం జరిగే పనులు, భవిష్యత్తు తెలంగాణ యువతకు సంబంధించి దెబ్బతినే పనులు. ఎందుకంటే ఇదో పెద్దలు చెప్పినారు, గతంలో శత్రువులు దాడులు చేసుకునేటువంటి వాళ్ళు, ఈరోజు శత్రువు దాడి చేయాల్సిన అవసరం లే, నీకు ఒక చెడు అలవాటు నేర్పితే నీకు నువ్వే నశించిపోతావు అనేటువంటి ఆలోచనతోటి ఇటువంటి మారక ద్రవ్యాలను కొంతమంది అనైతికంగా ఈ వృత్తిలో ఉంటా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పరివర్తన తెచ్చుకోవాలి. వృత్తి బతకడానికి అనేక రకాల వ్యవహారాలు అనేక రకాల బతకచ్చు, కానీ సమాజాన్ని చెడగొట్టి ఉజ్వలైన పిల్లల భవిష్యత్తుతో ఆడుకునేటువంటి వాళ్ళ పట్ల వా పోలీసులు ఇప్పటికే కఠినంగా ఉన్నా సమాజం కూడా అటువంటి వాళ్ళను వెలివేసేటువంటి పరిస్థితి రావాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి శాఖ అధికారులకు, శాండిల్య గారికి, రేపు మళ్ళీ శిల్పారామంలో ముఖ్యమంత్రి గారితో కూడా కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమం ఈ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం ఒకటే, మారక ద్రవ్యాల నిషేధిత రాష్ట్రం తెలంగాణ, మారక ద్రవ్యాలు తెలంగాణలో కనపడవద్దు అనేటువంటి నినాదంతో పోతున్నటువంటి తెలంగాణ ఇది. అందుకే అందరూ భాగస్వాములు కావాలి. నాకేం సంబంధం, నాది చదువుకునే వయసు అని అనుకోకుండా ప్రతి ఒక్కరూ తొందరగా చెడుకు అట్రాక్ట్ అయ్యేటువంటి ఈ ఏజ్ లో దానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ నిర్వాహకులకు ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
The different initiatives by government to make sure that we live a life drug-free. But the great
Dream, yes to freedom. Okay, పోగవద్దు, పోగవద్దు. దాని తర్వాత తాగ తాగవద్దు, డ్రగ్స్ వద్దు జీవితాంతం. Say no to drugs, yes to life, yes to dreams, yes to freedom.
I am an. Can you all show your placards too? Come on everybody, show your placards up. That spirit that you have to show it. I am an. Yes, thank you so much. Please, I want to see that energy in you.
ఆ సినిమా ఆ స్క్రీన్ పైన.